హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకుంటున్నారో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే అందించారనమాట. ఈ పత్రాలు అన్ని కూడా మరి అందించాలట. అసలు ఎందుకు అందించాలి, ఏంది, వచ్చే నెల నుంచి పెన్షన్ రాదా, ఈ నెల పెన్షన్లు మరి ఏ జిల్లాలో ముందుగా ఇస్తున్నారు, అసలు పెన్షన్లు ఇస్తున్నారా లేదా, వివరాలనేది కూడా వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు ఇరవై తారీఖు నుంచి ఆసరా పెన్షన్లు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు దాదాపు ఈ రోజు ఇరవై తొమ్మిది తారీఖు అయితే వచ్చేసింది కాబట్టి చాలా చోట్ల పెన్షన్లు కూడా ఇస్తున్నారు. కొన్ని చోట్ల యాభై శాతం వరకు అయితే పెన్షన్లు అయితే పూర్తయ్యాయి. ఇందులో మరో కండిషన్, కొత్త రూల్స్ అయితే అప్లై చేసినట్లు మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీని ద్వారా పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ గ్రామాల్లో తీసుకునేటప్పుడు ఆ మూడు ఫోటోలు, ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్, మరి సంబంధిత అధికారులు అయితే వంద రూపాయలు తీసుకున్నట్లు సమాచారం అయితే అందుతుందండి. కొన్ని చోట్ల అమౌంట్ తీసుకోకపోయినా కానీ ఆ మూడు ఫోటోలు, ఆధార్ కార్డు లాంటివి డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. మాకు కొత్త రూల్స్ వచ్చింది, అకౌంట్స్కు యాడ్ చేయాలనే విధంగా మరి పలువురు ఏదైతే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అధికారులు కూడా తెలియజేస్తున్న వైనం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరి ఆధార్ కార్డు, మూడు ఫోటోలు అయితే ఇచ్చినట్లయితే ఈ నెల పెన్షన్ తీసుకునేటప్పుడే అవి అయితే తీసుకుంటున్నారు, వారు అప్డేట్ అయితే చేస్తున్నారు అనమాట. మరి ఏ రకంగా వచ్చే నెల పెన్షన్ మరి మార్పులు చేర్పులు ఏమైనా చేయబోతున్నారా ఏందనేది మనకి తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇవైతే అడుగుతున్నారు. కొన్ని చోట్ల ఒక ఫోటో, ఆధార్ కార్డు కూడా అడుగుతూ ఉన్నారన్నమాట, జిరాక్స్లు వాటికి నెంబరు. గ్రామాల్లో అయితే గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తున్నారు. పట్టణాలు అయితే ఖాతాలో వేస్తున్నారు. నాలుగు రూపాయలు చిల్లర తీసుకుపోయినట్లయితే మనకు రెండు వేల ఇరవై రూపాయలు, వికలాంగులకైతే నాలుగు వేల ఇరవై రూపాయలు అయితే చేతికి అందిస్తారు. కాబట్టి వారు ఏ టైంలో వస్తున్నారు, ఏ టైంలో వెళ్తున్నారు అనేది వారు వచ్చే టైంలో వస్తేనే ఖచ్చితంగా మనం వెళ్తే డబ్బులు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇవైతే ఈ పత్రాలు అయితే వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా తీసుకువెళ్ళి ఇవ్వండి.